అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
చిన్న పాయింట్లో నేను బాధపడుతున్నా, there's always my family and my friends. వాళ్ళు they'll take care of me.
ఎవరు సాకేత్ నీకు ఎమోషనల్ గా యాంకర్ ఎవరు నీ లైఫ్ లో?
My first yeah yeah my first అసలు అది చెప్పక్కర్లేదు, అందరికీ తెలుసు.
అంటే సి ఈ సందర్భంలో నువ్వు నా పేరు చెప్పాల్సిన
నాకు చిన్నగా నాకు ఒక తుమ్ము వచ్చినా ఇమీడియట్గా దీప్తి ఫోన్ చేస్తుంది, నువ్వు తుమ్మావు కదా నాకు తెలిసింది అని. సో అంత కేర్ తీసుకుంటుంది నన్ను. So Baahubali records is Deepti. So అది తీసేస్తే నాన్ బాహుబలి మాట్లాడుకుంటే మా నాన్న ఫస్ట్ నన్ను.
ఎంత ఎంత ఘోరంగా చెప్పావు తెలుసా సాకేత్ నువ్వు. అసలు నీకు కూడా అర్థమవుతుందా నువ్వు ఏం మాట్లాడుతున్నావో? రికార్డ్ అవుతోంది ఇది.
నువ్వు ఒక సీ నువ్వు ఒక సీరియస్ క్వశ్చన్ నన్ను తీసే అని చెప్పినప్పుడు అది ఘోరం కాదు మరి, మేము చెప్తే ఘోరం.
సరే చెప్పు, ఆన్సర్ చెప్పు, come to the point.
So మా నాన్న he's he's always there with me. And then my mom obviously, వాళ్ళిద్దరు నన్ను ఇట్లా చూసుకుంటారు. Immediately comes my wife and my sister. వాళ్ళిద్దరు నన్ను కామ్ డౌన్ చేయడం కానీ కంట్రోల్ చేయడం కానీ ఏదైనా విషయంలో కోపం వచ్చినా ఏం వచ్చినా. And then there's my best friend whose name is Santosh Reddy and his wife Amogha. ఈ ఆరుగురు చాలు నా జీవితంలో, ఇంకా నాకు వద్దు. ఎందుకంటే ఈ ఆరుగురు నన్ను ఎప్పటికప్పుడు they keep monitoring me, they keep polishing me.
Singing కానీ రాతిలా ఉన్న నిన్ను మనిషిలా మార్చారా వీళ్ళు?
లేదు, మనిషిలా ఉన్న నన్ను మనిషిలానే ఉండేటట్టు చేస్తారు. నేను మనిషిలా ఉన్న నన్ను ఇటు మహామనిషి కానివ్వరు, ఇటు పశువు కానివ్వరు, మనిషిలా మెయింటైన్ చేస్తారు నన్ను ఎప్పటికప్పుడు.
మనిషిలానే. I expected this answer తెలుసా?
ఎస్, సో వాళ్ళు నన్ను బాగా చూసుకుంటారు.
ఎస్, thanks to all six of them.
Yeah,
లేకపోతే సాకేత్ని భరించడం అమ్మో బాబోయ్ మానవ మాత్రల వల్ల కాదు అసలు, అంతే.
and then there are many other people, all my friends and like Thaman garu, there many other people, Krishna Chaitanya garu who guide me a lot, Raghavendra Rao garu, ఇట్లాంటి చాలా మంది ఉన్నారు who guide me.
అవును,
I'm I'm blessed to have all of these people in my life.
Usually సింగింగ్లో కానీ, అంటే as a singer we all know, మధ్య మధ్యలో నీలో ఒక లిరిసిస్ట్ కూడా బయటకు వస్తాడు, అది తెలుసు. But apart from that I've heard నువ్వు కంపోజ్ కూడా చేస్తావు,
Yeah, so lyricist అంత బయటికి రాడు, కంపోజరే బయటికి వస్తూ ఉంటాడు ఎప్పుడు.
బయటకు వస్తాడు. And you have also done few albums if I'm not wrong.
Yes, I've done two movies, done quite a few albums.
Yeah,
Now I'm doing another two movies. Touch wood.
చెప్పచ్చా వాటి పేర్లు? అప్పుడే not yet to be relieved.
మేము చెప్పచ్చు ఖచ్చితంగా, బట్ ప్రొడక్షన్ నెంబర్లో ఉంది కాబట్టి పేర్లు ఇంకా పెట్టలేదు కాబట్టి చెప్పడం కొంచెం కష్టం.
అర్థమైంది. Okay, so my so my question is, so creative పొజిషన్లో ఉన్నప్పుడు ఆ క్రియేటివ్ బ్లాక్ కానీ, లేకపోతే you know days are not all similar, some days you have good days, some days you have bad days.
otherwise చెప్పేసేవాడిని. Yeah, yes,
So ఈ బ్యాడ్ డేస్లో కానీ ఆ క్రియేటివ్ బ్లాక్ ఉన్నప్పుడు కానీ how do you overcome it?
very clear. Everybody knows this, whoever follows me on Instagram. If if I have a creative block or నాకు ఈరోజు మ్యూజిక్ రావట్లేదు, ఈరోజు ట్యూన్ రావట్లేదు అన్నప్పుడు స్ట్రైట్గా ప్యాకప్ చెప్పి స్ట్రైట్గా ఏదో క్లబ్కి వెళ్ళిపోతా. I want that heavy music.
టిక్ చిక్ టిక్ చిక్ చిక్ అది విని ఉన్నవన్నీ క్లియర్ అవుతాయి కదా ఇవన్నీ.
డించాక్ డించాక్ డించాక్.
మళ్ళీ మనకి టేబుల్ వెనకాల వద్దు, స్పీకర్ పక్కనే కావాలి. చెవులు నెక్స్ట్ వన్ అవర్ పని చేయద్దు ఇంటికి వచ్చాను. ఆ మ్యూజిక్ విని నెక్స్ట్ డే ప్రాపర్గా లేచి నేనే వండుకొని వండి పెట్టి తిని పోస్ట్ లంచ్ స్టూడియోకి వెళ్ళి కూర్చుంటా. పది నిమిషాల్లో ట్యూన్ వస్తుంది. సో అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఆ, ఒక్కొక్కటి ఉంటుంది. మా తమన్ గారికి ఇట్లా ట్యూన్ రాకపోతే he straight away goes to cricket stadium, ఒక గ్రౌండ్ వెళ్ళి క్రికెట్ ఆడేయాలి. టాకా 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 అబ్బా, నాకు ట్యూన్ రావట్లేదు అన్న కోపం మొత్తం ఆ బాల్ మీద తీర్చి వస్తారు, ఫ్రెష్గా స్నానం చేస్తారు, పది నిమిషాల్లో ట్యూన్ అయిపోద్ది. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క let out ఉంటుంది. Mine is partying and clubbing with my friends.
So నువ్వు every year
నా ఫ్రెండ్స్ ఉండాలి, మళ్ళీ ఒక్కడిని పోలేను నేను.
ఒక్కనే అవ్వదు. సో అలా ఎంజాయ్ చేసి మంచి మంచి ట్యూన్స్ కంపోజ్ చేయి. But every year don't forget to take an appointment of an E N T also.
Yeah yeah sure, definitely. అవన్నీ నాకు ప్రాబ్లం లేదు, ఎందుకంటే నీలాంటి వాళ్ళు, my wife, my dad, yeah the six and the goddess mother Deepthi.
The six members group. Thank you.
అప్పుడప్పుడు మీరు నన్ను బాగా పొగుడుతూ ఉంటారు కదా ఆఫ్ కెమెరా, ఇందాక పోయినట్టు కాకుండా వాటితో నా తుప్పు క్లియర్ అయిపోద్ది. ఏంటి వరకు మీరు మీరు ఉన్నారు కదా, మీరు ఏంటంటే you take care of, లేదు లేదు you take care of me, నేను డబ్బులు కూడా ఎక్కువ ఖర్చు పెట్టద్దు అని.
చెప్తున్నా అంతే, చెప్తున్నా చెప్తున్నా because we always care for you కదా Saketh.
సో ఏంటి వరకు ఆ మనీ స్పెండింగ్ మీరు ఛాన్స్ ఇయ్యరు.
డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టద్దు అని నీకు నాకు తెలిసి చెప్పని వాళ్ళు ఉండరేమో. అసలు ఎంత ఖర్చు పెడతాడు తెలుసా, బట్టలు, షూస్, బ్రాండ్స్. సాకేత్కి ఇది అసలు వేరే.
నా ఇంకో let out కూడా అదే షాపింగ్.
అంటే
నాకు నాకు లైఫ్ ఫస్ట్ ట్యూన్ రాకపోయినా అది ఇది కాదు, ఎవరి మీద నా కోపం ఉంది, నాకు ఆ రోజు ఏదో bad day, if I'm losing somebody, if I had a fight with my very close people, straight away వెళ్ళాలి, let out money, buy something.
ఇప్పటిదాకా నువ్వు కొన్నటువంటి the costliest item చెప్పు.
నాకు నేను కొనుక్కున్నది చెప్పాలా, నేను కొన్నది చెప్పాలా?
రెండు చెప్పు.
నా- నాకు నేను కొనుక్కున్నది ఒక షూస్, బలెన్షియాగా షూస్,
ఎంత చెప్పు.
లక్ష లక్ష పదివేలు.
షూస్ లక్ష పదివేలు. ఓకే, ఇది చాలా ఇది చాలా నామినల్.
అది చాలా ఇష్టంగా, లేదు ఇష్టంగా కొనుక్కున్నా అది. And then the next comes మా మై వైఫ్కి నేను ఇప్పించిన బ్యాగు, లూయి విటాన్.
లూయి విటా
సో అది ఒక రెండు వేసుకున్నాను. అండ్ then మా డాడీకి కార్ ఇప్పించాం నేను చెల్లి కలిపి, బిఎండబ్ల్యూ.
అదసలు అది అసలు చెప్పక్కర్లేదు, అంటే దానికి లెక్కలు వేయక్కర్లేదు కాస్ట్లీ అన్నది.
సో సో అలా అది మ- ఇంకా మధ్యలో చెల్లికి గుచ్చిలు ఏవో ఏవో ఇప్పించడము,
బట్ సాకేత్ యాక్చువల్లీ నువ్వు నువ్వు చాలా బ్రాండెడ్ ఫ్రీక్ అని మాత్రం విన్నాను.
ఖర్చు పెడతా నేను, ఇప్పిస్తా కూడా. నన్ను నాతో చాలా నాతో చాలా మంచిగా ఉన్న వాళ్ళకి నేను గిఫ్ట్లు కూడా ఇస్తా.
నాకెప్పుడు ఇవ్వలేదండి, నాతో ఎప్పుడు ఇవ్వాలి, ఒక్క గిఫ్ట్ కూడా ఇవ్వలే సాకేత్.
మంచిగా ఉండాలి ఉన్న వాళ్ళకని చెప్పాను నేను. నేను నేను క్లియర్గా చెప్పాను స్టేట్మెంట్, నాతో మంచిగా ఉన్న వాళ్ళకి నేను గిఫ్ట్లు ఇస్తాను.
సో ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది, ఇందాక మదర్ గాడెస్ అన్నాడు, మీలాంటి వాళ్ళు నన్ను చూసుకుంటే అని పొగిడాడు.
ఆ, అంటే ఇప్పుడు మదర్ గాడెస్ Mother goddess ఇట్లా
ఇప్పుడు చూసారా ఎలా మాట్లాడుతున్నాడు? This is Saketh.
అనే వాళ్ళకి మంచిగా ఉన్నట్ట అండి. నేను మదర్ గాడెస్ అన్నది కరెక్టే, నాతో మంచిగా ఉన్న వాళ్ళు కరెక్టే.
ఓకే సాకేత్, సాకేత్ గుర్తుంచుకో, నెక్స్ట్ ఫ్రెండ్షిప్ డే వస్తుంది, నీకేం కావాలంటే feel free to give it to me. Okay, note చేసుకో.
అది నీకేం కావాలంటే అది ఇస్తా కాదు, నీకేం కావాలంటే అది free feel free to give it to me.
Okay, so
Okay,
కాదు సాకేత్, నాకు ఒకటి చెప్పు. సింగింగ్ అంటే యూజువల్లీ జనాల్లో ఒక పర్సెప్షన్ ఉంటుంది, లైక్ ఆ పర్సెప్షన్ ఎప్పుడైనా నేను హర్ట్ చేసింది కానీ, or this perception among the public is really wrong which needs to be changed అని కానీ, or needs to be addressed అని కానీ నీకు ఎప్పుడైనా అనిపించిందా?
definitely yes, that's a very nice question. And
I've seen it because చాలా ఈవెంట్స్లో.
yes, no చాలా I think you are the only one who asked me this question till date.
Thank you.
First ఒక సింగర్ ఒక పాట పాడాడు, అది దానికి పేరు వచ్చింది అనుకోండి, వాడు ఆ జానర్ సింగర్ అని మార్కేస్తారు, ఇట్లా చప్పా మార్. నెక్స్ట్ టెన్ సాంగ్స్ కూడా అదే జానర్ వస్తాయి. అంటే నాతో కూడా జరిగింది. నేను ఒక మాస్ సాంగ్ పాడితే సాకేత్ మాస్ సాంగ్స్ ఇరగదీస్తాడు, is a mass singer అని స్టాంప్. ఆ పర్సెప్షన్ మారాలి.
Right.
Right from the director, music director, music డైరెక్టర్స్లో కూడా ఉంది ఆ పర్సెప్షన్, అది మారాలి. వేరే జానర్స్ కూడా ట్రై చేయండి, పాడలేకపోతే నువ్వు ఇదే జానర్ కంటిన్యూ చేయండి, బట్ ట్రై ట్రై మీరు ఇవ్వకపోతే మేము మీకు ఎలా తెలుస్తుంది మేము?